ఐపీఎల్ మెగా వేలంలో ఈసారి కనీ విని ఎరుగని రీతిలో రికార్డులు నమోదయ్యాయి. జెడ్డా వేదికగా 2 రోజుల పాటు జరిగిన ఆక్షన్లో పలువురు స్టార్ ప్లేయర్స్ రికార్డు ధరలకు అమ్ముడయ్యారు. భారత క్రికెటర్లపై కోట్ల వర్షం కురిపించిన ఫ్రాంచైజీలు విదేశీ ఫాస్ట్ బౌలర్లు, ఆల్రౌండర్ల కోసం భారీగా ఖర్చు చేశాయి. మెగా వేలంలో మొత్తం 182 మంది ఆటగాళ్లను ఫ్రాంచైజీలు కొనుగోలు చేశాయి. కొన్ని ఫ్రాంచైజీలు 25 మంది ఆటగాళ్లతో పూర్తి స్థాయి జట్టును కొనుక్కోగా మరికొన్ని ఫ్రాంచైజీలు 20 లేదా 22 మందికే పరిమితమయ్యాయి. మొత్తంగా 182 మంది ఆటగాళ్లను కొనుగోలు చేసిన 10 ఫ్రాంచైజీలు ఇందుకు 639.15 కోట్లు ఖర్చు చేశాయి. ఇందులో 62 మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. అయితే మెగా వేలంలో ఓ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. ఇంగ్లాండ్ ప్లేయర్ will jacks వేలం ముగిసిన తరువాత Mumbai Indians owner Akash Ambani, RCB CEO ప్రథమేష్ కు షేక్ హ్యాండ్ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. 2 కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చిన will jacks ను ముంబై ఇండియన్స్ 5.20 కోట్లకు దక్కించుకుంది. పంజాబ్ కింగ్స్తో తీవ్రంగా పోటీ పడి మరీ అతన్ని సొంతం చేసుకుంది. గత సీజన్లో 8 మ్యాచ్లు ఆడిన జాక్స్ ఓ సెంచరీతో 32 సగటుతో 230 పరుగులు చేశాడు. ఆఫ్ స్పిన్తో 2 వికెట్లు కూడా తీశాడు. అయితే ఆర్సీబీకి ఆర్టీఎం ఆప్షన్ ఉండడంతో అక్షనీర్ మల్లికా సాగర్ ఆర్టీఎం కార్డు వాడుతారా అని ప్రశ్నించింది. కానీ జాక్స్ కోసం బెంగళూరు ఫ్రాంచైజీ ఆర్టీఎం ఉపయోగించలేదు. దీంతో will jacks ముంబైకి సొంతమయ్యాడు. మరోవైపు జాక్స్ ఆక్షన్ ముగిసిన అనంతరం ప్రథమేష్ ఆకాష్ అంబానీ వైపు చూపిస్తూ డన్ అంటూ సిగ్నల్ ఇచ్చాడు. అతన్ని దగ్గరికి వెళ్ళి మరీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ముంబై ఇండియన్స్ ఆర్సీబీ ఫ్రాంచైజీల మధ్య ఆక్షన్ ఫిక్సింగ్ జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. ముందే మాట్లాడుకుని వేలానికి వచ్చారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే Mumbai Indians player Tim David తమకు 3 కోట్లకే సొంతమయ్యాడనే ఆనందంతో బెంగళూరు ఫ్రాంచైజీ ఆర్టీఎం వాడలేదంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఆక్షన్లోనూ ఫిక్సింగా అంటూ కమెంట్స్ పెడుతున్నారు.